కాకపోతే సార్, అలా కొన్ని నిబంధనలు వచ్చే విధంగా సడలించే విధంగా మీరు చర్య తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను సార్. అదే విధంగా రాజీవ్ యువశక్తి కింద మనం దరఖాస్తు తీసుకున్నాం. కనీసం 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయల వరకు మనం మంజూరు చేస్తే యూనిట్ ప్రజలకు మనకు మంచి ఇంకా బాగా పనిచేసినట్టు మనకు వస్తుందని కూడా తెలియజేసుకుంటున్నాం సార్. మా వేలేరు విషయానికి వచ్చినట్టయితే గత 10 సంవత్సరాల నుండి ఎంతో మంది నాయకులు పరిపాలించినప్పటికీ ఎమ్మెల్యేలు నీళ్లు తీసుకురాలేదు. ఈ రోజు మా చింతమడ చెరువు కానీ వేలేరు మండలంలో ఉన్న చెరువులన్నీ కూడా త్వరలో నీళ్లతో నిండడం జరుగుతుంది సార్. దానికి మా వేలేరు పక్ష రైతుల పక్షం కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా సార్, స్థానిక సంస్థల మీరు ఖచ్చితంగా ప్రచారానికి తిరిగితే మీ బలం తోడు, మీ అభివృద్ధి బలం, మీరు అన్నారు సార్, పనిచేసే వాళ్ళకే టికెట్ ఇస్తానన్నారు కాబట్టి ఆ బలం ఇవన్నీ తోడై కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో నియోజకవర్గంలో దానికి అందరం కూడా కష్టపడి ముందుకు వెళ్ళి కూడా మెజార్టీని తీసుకొస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం సార్. గెలిచే గుర్రాలకే మీరు ఇస్తానని ఆ రోజే చెప్పింది సార్. ఆ విధంగానే ఇచ్చినట్టు కూడా అందరూ కూడా కష్టపడి పనిచేస్తారని కూడా తెలియజేసుకుంటున్నాం సార్. మరి ముఖ్యంగా ఒక మహిళలకు ఇచ్చే మన 2500 లక్ష్మీ డబ్బులు కూడా వచ్చే విధంగా చేస్తే, ఎందుకంటే సార్ మహిళలు మనకి ఇప్పటికీ బస్సు అని మనకు అనుకూలంగా ఉన్నారు. ఇంకా 2500 రూపాయలు కూడా ఇస్తే ప్రజలను మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం సార్. రైతు బంధు కూడా మనకు అనుకూలంగా ఉన్నది సార్. మనం మహిళలకు ఒకటిగా కూడా కోరుకుంటూ రాజీవ్ యువశక్తి ఈ విధంగా ఇస్తే కూడా సార్, లక్ష రూపాయలు, 2 లక్షలు ఇస్తే ప్రజలలో యూత్లో కూడా మనకు ఇంకా ముందుకు పోయేదానికి ఆస్కారం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నియోజకవర్గంలో మాత్రం మనకు మా వేదిక మండలం వరకు సానుకూల పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తమరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్.